హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి చెక్కలు. చెక్కలంటే అలాంటి ఇలాంటి చెక్కలు, అల్లాటప్పా చెక్కలు కాదు, జీడిపప్పు వేసి చేశాను. వామ్మో, చెక్కల్లో కూడా జీడిపప్పులు వేసి చేశారా అని అనుకుంటున్నారా? చేసుకోవచ్చండి, చేసుకుంటే చాలా బాగుంటాయి. ఒకసారి చేసుకున్నారు అంటే కనుక మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటాయి. మామూలుగా చెక్కలు ఎవరు ఎప్పుడు చేసుకున్నా కూడా పచ్చిశనగపప్పు కానీ, పెసరపప్పు కానీ, పల్లీలు కానీ, లేదా సగ్గుబియ్యం కానీ ఇలా వేసుకొని చేసుకుంటాం కదా. వాటిల్లో ఏదో ఒకటి మీకు ఇష్టమైంది వేసుకొని కొంచెం జీడిపప్పు కూడా వేసి చేయండి. మనం ఒక కూరకి నెయ్యి వేసుకొని తిరగమాత వేసుకుంటే ఎంత కమ్మగా ఉంటుందో, ఒక బటర్ వాడితే ఎంత కమ్మగా ఉంటుందో, అలాగే ఈ చెక్కల్లో కొంచెం జీడిపప్పు వేసామంటే అంత టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి చేసి చూడండి, మీరే చెప్తారు కమెంట్ చేసి మరి. మరి నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను, మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇప్పుడు జీడిపప్పు చెక్కలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ఇక్కడ నేను బియ్యం పిండి చూపిస్తున్నాను కదా మీకు. ఈ బియ్యం పిండి నేను ఎలా తయారు చేసుకున్నానంటే ఒక కేజీన్నర వరకు రేషన్ బియ్యం తీసుకున్నాను. ఆ బియ్యాన్ని రెండు మూడు సార్లు ముందు శుభ్రంగా కడిగేసుకొని వడబుట్టకు వడేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక కాటన్ క్లాత్ మీద పల్చగా తీసి ఫ్యాన్ కింద కానీ, ఎండొచ్చే ప్లేస్ ఉంటే ఎండలో కానీ పెట్టి ఆరనివ్వండి. ఆ బియ్యం మనకు ఒక్క పూటలోనే ఆరిపోతాయి, ఫ్యాన్ కిందైనా ఎండకైనా సరే. ఇంక ఇప్పుడు ఈ బియ్యాన్ని మిల్లుకు పంపించి పిండి పట్టించుకోవాలి. మన ఇంట్లో మిక్సీల్లో అయితే సరిగా పడదు, బరక బరకగా పడుతుంది. వీలైనంత వరకు మిల్లుకే పంపించి పట్టించుకోండి. ఇది పొడి బియ్యం పిండి అంటారు. బియ్యం కడిగిన తర్వాత మనకి ఏమాత్రం బియ్యం నానాల్సిన అవసరం లేదు, అలా అయితేనే చెక్కలు బాగుంటాయి. ఇలా పిండి పట్టించుకున్న తర్వాత మాత్రం ఒకసారి ఈ పిండిని శుభ్రంగా జల్లించేసుకోండి. ఇక్కడ నేను జల్లించేసాను ఆల్రెడీ. ఇంక ఇప్పుడు మనం జీడిపప్పు చెక్కలు కాబట్టి ముందు ఇక్కడ మీకు జీడిపప్పులే చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఒక యాభై గ్రాముల నుంచి డెబ్బై ఐదు గ్రాముల వరకు తీసుకున్నాను. ఈ జీడిపప్పులు కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. మీరు ఆ పాటిని జీడిపప్పులు పాటినైనా వేసుకోవచ్చు, ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే యాభై నుంచి డెబ్బై ఐదు గ్రాములు వేశాను, అంటే ఒక గుప్పెడు పైగా వేసాను. ఇదిగోండి, ఇంకా వాటితో పాటు పచ్చిశనగపప్పు వేస్తున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ కప్పుతోటి ఒక కప్పు శనగపప్పు తీసుకొని ఒక గంట ముందే నానబెట్టేసి ఉంచాను. మనకు శనగపప్పు అనేవి నానితేనే బాగుంటాయి. నానబెట్టుకోండి ఎప్పుడైనా సరే చెక్కల్లో వేసుకోవాలనుకున్నప్పుడు. ఈ పచ్చిశనగపప్పు గ్రాముల్లో వచ్చేసి వంద గ్రాముల వరకు ఉంటాయి. కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. ప్రత్యేకించి ఇంతే కొలతతో వేసుకోవాలని ఏం లేదు, జీడిపప్పు అయినా పచ్చిశనగపప్పు అయినా. అలాగే వీటితో పాటు ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటే బాగుంటాయి చెక్కలు. మీరు జీలకర్రకు బదులు వామైనా వేసుకోవచ్చు, మీ ఇష్టమైతే. ఈ పచ్చిశనగపప్పు నానబెట్టిన పచ్చిశనగపప్పు చూస్తే నాకు నా చిన్నప్పుడు ఒకటి గుర్తుకొస్తుంది, మీకు గుర్తు చేస్తాను. మీలో కూడా ఎవరికైనా ఇలాంటి జ్ఞాపకాలు ఉన్నాయా అన్న తప్పకుండా కమెంట్ చేయండి. మన చిన్నప్పుడు గుళ్ళల్లో భజనలు అలా చేసేవాళ్ళు కదా, ఏమన్నా పూజా కార్యక్రమాలు, అలాంటప్పుడు కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు అందరూ.
కొబ్బరికాయలతో పాటు దేవుడికి నైవేద్యంగా ఇలా పచ్చిశనగపప్పును కూడా నానబెట్టి తీసుకొచ్చేవాళ్ళు. ఇంకా ఆ కొట్టిన కొబ్బరికాయల్ని ఇంకా ముక్కలు తీసి పలహారం చేసేవాళ్ళు. ఇంకా ఆ కొబ్బరి ముక్కలు కట్ చేసి అందులో ఈ పచ్చిశనగపప్పు, బెల్లము, అరటిపండుని ముక్కలు కట్ చేసేవాళ్ళు. అలాగే జామకాయను కూడా ముక్కలు కట్ చేసి వేసేవాళ్ళు. అన్నీ చేత్తో బాగా కలిపేసి పెట్టేసేవాళ్ళు. ఎంత బాగుండేదో ఆ ప్రసాదము. మరి మీలో ఎవరికైనా ఇలాంటి జ్ఞాపకం గుర్తుకొచ్చిందా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. నాకైతే మాత్రం ఎప్పుడు ఈ నానబెట్టిన పచ్చిశనగపప్పును చూసినా కూడా ఆ విషయమే గుర్తుకొస్తూ ఉంటుంది. ఎందుకో మీకు ఈ విషయాన్ని షేర్ చేయాలనిపించింది. ఇంక ఇప్పుడు మళ్ళీ చెక్కల ప్రాసెస్లోకి వచ్చేద్దాము. ఇంక ఇక్కడ నేను కరివేపాకు తీసుకున్నాను ఏడెనిమిది రెమ్మల వరకు. ఈ కరివేపాకుని అలాగే వేసే బదులు ఇలా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కానీ తుంచి కానీ వేసేసుకోండి. కరివేపాకు కూడా చెక్కల్లో చాలా బాగుంటుంది. ఇంక ఈ చెక్కల్లో వచ్చేసి మనం పచ్చికారం వేసుకోము, అంటే అదే ఎండుకారము. ఇలా పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేస్తాము. ఇంక ఇక్కడ నేను ఒక పదిహేను ఇరవై వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇక్కడ నేను పండిన పచ్చిమిరపకాయలు ఉంటే అవి కూడా వేసేస్తున్నాను. ఇవి వేసుకున్నా కూడా బాగుంటాయి. చెక్కలు తెల్లగా అందులో ఎర్రెర్రగా అక్కడక్కడ అలా కనిపిస్తూ బాగుంటాయి. పచ్చిమిర్చి అనేవి మనకు ఒక్కొక్క సీజన్లో ఊరికే పండిపోతాయి కదా, అలా పండిపోతే వేస్ట్గా పడేయకుండా ఎలాగైనా వాడుకోవచ్చు అని చెప్పాను. ఉంటే వేసుకోండి, లేకపోతే అచ్చం పచ్చిగా ఉన్న పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. మీరు తీసుకున్న పచ్చిమిర్చి ఘాటును బట్టి రెండు ఎక్కువ తక్కువ వేసుకోండి. ఒకవేళ ఘాటు ఏమైనా తక్కువైంది వేసిన తర్వాత అనుకుంటే రెండు పచ్చిమిర్చిని మళ్ళీ కట్ చేసి మిక్సీ అయినా పట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఈ మాత్రం అల్లం తీసుకున్నాను, ఒక పాతి గ్రాముల వరకు ఉంటుంది అల్లం. చెక్కు తీసేసి శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి కొంచెం ఉప్పు వేసి దీన్ని మెత్తగా మిక్సీ పట్టేశాను. మనం కళ్ళుప్పు వేసి మిక్సీ పట్టుకుంటే చక్కగా మెత్తగా అవుతుంది. మెత్తటి ఉప్పు అయినా వేసుకోవచ్చు అనుకోండి. నేనైతే కళ్ళుప్పు వేసాను, సరిపడా ఏం వేయలేదు, సుమారుగా వేసాను. ఈ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోవాలి. నాకైతే పడుతుందనిపించి మొత్తం వేసేసాను. ఇంక ఇక్కడ ఒక వంద గ్రాముల వరకు వెన్నపూస తీసుకున్నాను. వెన్నపూస వేసుకుంటే చాలా బాగుంటాయి చెక్కలు. ఒకవేళ మీ దగ్గర వెన్నపూస లేదనుకుంటే కనుక వేడి వేడి నూనె ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు ఆయిల్ బాగా కాసి అందులో వేడిగా ఉండంగానే వేసేసి పిండిలో కలిపేసుకోండి. ఉంటే మాత్రం వెన్నపూస వేసుకోండి. చెక్కలు తింటుంటే నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. నేను ఉప్పు సరిపడినంత వేయలేదని చెప్పాను కదా, ఇంక ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు వేసేసి పిండిలో వాటర్ వేయకుండానే ఇవన్నీ కూడా ఒకసారి పిండికి బాగా పట్టేలాగా అంతా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఉప్పు కారం అన్నీ చూసుకున్న తర్వాత అప్పుడు వాటర్ వేసి కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే మనం చెక్కలైనా చక్రాలైనా ఇలాంటివి ఏవి చేసుకుంటున్నా కూడా మనం ముందుగానే వాటర్ కూడా వేసేసి తర్వాత ఉప్పు కారాలు చూసుకొని ఏమైనా తక్కువైనవి వెయ్యాలి అనుకుంటే అప్పుడు మనకు పిండిలో మంచిగా సమంగా కలవ్వు. అందుకని ముందే ఉప్పు కారం చూసుకున్న తర్వాత మాత్రమే పిండిని వాటర్ వేసి కలుపుకోవాలి.
ఈ పిండిని మనం ఉప్పు ఎలా చూస్తే బాగా తెలుస్తుంది అన్నది కూడా ఇక్కడ మీకు చెప్తాను. ఇదిగోండి చూడండి, ఇలా కొంచెం పిండి తీసుకొని నీళ్లతో తడి చేయండి. అప్పుడే మనకి ఆ నాలుగుకి రుచి అనేది స్పష్టంగా తెలుస్తుంది. పొడి పిండిని చూస్తే మనకి అంత కరెక్ట్గా తెలియదు ఉప్పు కారం అనేది. ఇంక ఇక్కడైతే ఉప్పు కారం అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి నాకు. ఇంక ఇక్కడ మిక్సీ జార్లో మిక్సీ జారు కంటుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కూడా వేస్ట్ పోకుండా ఇలా కొంచెం వాటర్ వేసేసి కలిపేశాను. దీనికి వాటర్ కొలత మనం ఏం చెప్పలేము, కొంచెం కొంచెంగా పోసుకుంటూ వాటర్ పిండిని కలుపుకోవాలి. ఈ పిండి మరీ పలచగా కలుపుకోకూడదు, అలాగని మరీ గట్టిగా కలుపుకోకూడదు. మనం పిండి అనేది చెక్కకు ఉండ చేసుకునేటప్పుడు చేతులు కంటుకోకూడదు. అలా చేతులు కంటుకుంది అంటే పలచనైనట్టు, అలాగే పిండి ఉండ చేస్తుంటే రాలిపోతుంది అంటే గనక గట్టిగా కలుపుకున్నట్టు. అలా కాకుండా చక్కగా పిండి అనేది మనం ఉండ చేస్తుంటే చక్కగా మనకి చేతులు కంటుకోకుండా ఉండవ్వాలి. అలా కలుపుకుంటే మనకి చక్కగా చెక్కలు మంచిగా ఇటు నూనె పీల్చకుండా ఉంటాయి, అలాగే అటు డ్రై అయిపోయినట్టు పిండి అంతా విడిలిపోయినట్టు అవ్వకుండాను ఉంటాయి. ఇదిగోండి ఇలా ముద్దలా కలిపేసుకోవాలి. పిండి అంతా కూడా ఇలాగే కలిపేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నేను ఒక ఉండ కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. చెక్కలు చేసుకునే సైజు మాత్రం మీ ఇష్టము. కొంతమంది చిన్న చిన్న చెక్కలు చేస్తారు, కొంతమంది బాగా పెద్ద చెక్కలు చేస్తారు, కొంతమంది మీడియం చెక్కలు చేస్తారు. నాకైతే మాత్రం ఎక్కువగా చిన్న చిన్న చెక్కలు అంటేనే ఇష్టము. కాకపోతే ఈరోజు మాత్రం మీడియం చెక్కలు చేశాను. ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిలే వాడతాను. శనగ నూనె అయితే మనకు ఒక్కొక్కసారి పొంగొచ్చే ప్రమాదం ఉంటుంది. ఇలాంటి వంటలన్నిటికీ కూడా సన్ఫ్లవర్ ఆయిలే వాడతాను. ఇదైతే మనకు పొంగురాదు. ఈ ఆయిల్ వేడెక్కేలోపు మనం చెక్కలు చేసుకోవాలి. నేనైతే ఈ చెక్కలు పూరీ ప్రెస్ మీదే చేస్తాను. మనం పూరీ ప్రెస్ మీద చేసుకుంటే ఒక్కళ్ళమైనా చేసేసుకోవచ్చు చెక్కలు. ఇదిగోండి పూరీ ప్రెస్ మీద ఇలా ఒక లగేజ్ కవర్ని కట్ చేసి వేసుకోవాలి. దానికి ఒక్కసారి ఆయిల్ అప్లై చేస్తే చాలు. మనం ప్రతిసారి ఆయిల్ కూడా అప్లై చేయాల్సిన అవసరం లేదు. స్టార్టింగ్ ఒక్కసారి కవర్ అంతా కూడా ఆయిల్ పట్టించేస్తే సరిపోతుంది. ఇలా ఏ కవర్ అయినా తీసుకోవచ్చు మీరు. ఒకవేళ ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నాము, చేత్తో చేసుకోవాలి అనుకుంటే కనుక ఒక కాటన్ క్లాత్ తీసుకొని తడిపేసి వాటర్ శుభ్రంగా పిండేసి దాని మీదైనా చేత్తో చేసేసుకోవచ్చు. ఇంక నేనైతే ఇలా ముందు కొన్ని ఉండలు చేసేసుకుంటాను. ఇలా మీరు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉండలు చేసేసుకోండి. ఇంక మనం డైరెక్ట్గా ప్రెస్ మీద పెడితే మనకి చెక్క రాదు. ఇలా కవర్ మీద పెట్టే చేసుకోవాలి. ఇలా పైన కూడా కవర్ వేసేసి అప్పుడు ఇలా నొక్కేసామంటే మనకు చక్కగా రౌండ్గా చెక్క వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక పేపర్ మీద కానీ లేదా ఏదైనా కాటన్ క్లాత్ మీద కానీ వేసుకోవాలి. ఇలాగే అన్నీ చేసుకోవాలి. నేనైతే రెండు కేజీలు మూడు కేజీలు బియ్యం పిండి వరకు అయినా సరే ఒక్కదాన్నే చెక్కలు చేసేస్తాను. ఇలా పూరీ ప్రెస్ మీద ఒత్తేసుకుంటూ చెక్కలనే కాదు చక్రాలైనా సరే ఒక్కదాన్నే చేసేసుకుంటాను. అమ్మో పిల్లలు మా వారు ఏదైనా ఖాళీగా ఉన్నా కూడా ఉండలు మాత్రం చేసిస్తారు వాళ్ళు ఖాళీగా ఉంటే.
ఇదిగోండి, ఇలా మనం పేపర్ మీద వేసిన చెక్క ఇలా చక్కగా మనం చేతితోటి అంటే ఇలా వచ్చేస్తుంది. పేపర్కి ఏం అంటుకోదు మనం ఇందులో వెన్న వేయటం వల్ల. ఇలా ప్రతిసారి ఒక వాయికి సరిపడా చేసి ఉంచుకుంటూ ఒక వాయి వేగుతూ ఉంటే ఒక వాయికి ఇలా చేసేసుకుంటూ చేసుకుంటానన్నమాట. ఇంక ఇక్కడ ఆయిల్ కూడా వేడెక్కింది. ఇంకా కడాయిలో ఎన్ని చెక్కలు పడితే అన్నీ వేసేసుకోవచ్చు. స్టవ్ మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. ఇందులో నేను వెన్నపూస వేసాను. మీరు కావాలంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు అని చెప్పాను కదా. మీరు కావాలంటే ఒకవేళ ఇంట్లో ఉంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, డాల్డా కూడా వేసుకోవచ్చు, కానీ హెల్త్కి అంత మంచిది కాదు కదా. ఇంక ఇక్కడ సరిపడినన్ని చెక్కలు వేసేసాను. ఇంక ఇలా వేయగానే మనం ఏం కదిలించాల్సిన అవసరం లేదు. ఒక్క రెండు నిమిషం రెండు నిమిషాలు అయిన తర్వాత ఇలా గిరిటతో కొంచెం కదిలిచ్చామంటే మనకి చక్కగా వేగుతాయి. ఇంక ఇలా ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి ఇలా తిరిగేసుకోవాలి అన్నీ కూడా. ఈ చెక్కలు వేగినట్టు మనకి ఎలా అర్థమవుతుందంటే ఆయిల్ ఉడుకు అనేది తగ్గిపోతుంది. ఇంకా అలా ఉడుకు తగ్గిపోయింది అంటే కనుక మనకి చెక్కలు వేగిపోయినట్టే. ఇదిగోండి చూడండి, ఇక్కడ మీకు ఉడుకు ఆగిపోయినట్టు అర్థమవుతుంది కదా. ఇలా ఉడుకు ఆగిపోయిందంటే మనం చెక్కలు వేగిపోయాయి అని అర్థం, తీసేసుకోవాలి. ఇలా వేగగానే తీసేసుకోండి. చాలామందికి జీడిపప్పు వేసాం కదా, విడిపోతాయేమో అన్న డౌట్ వస్తుంది కదా. చూసారు కదా, కడాయిలో ఎక్కడైనా ఒక్క జీడిపప్పు అయినా విడిపోయిందేమో, అస్సలు విడిపోదు. ఇంకా మిగతా చెక్కలన్నీ కూడా ఇలాగే ఆయిల్లో వేసుకుంటూ వేయించేసుకోండి. ఈ చెక్కలు ఇంత మంచి కలర్ ఉండటానికి కారణం ఏంటంటే మనం వెన్నపూస వేసుకుంటే చెక్కలు అనేవి మంచిగా ఈ కలర్ ఉంటాయి. అదే నెయ్యి వేసుకుంటే ఇంకొంచెం కలర్ తేడా వస్తాయి, నూనె కానీ నెయ్యి కానీ. ఇంకా డాల్డా వేసుకుంటే మరీ ఎర్రగా ఉంటాయి. మనం ఒక్క వెన్నపూస వేసుకోవటం వల్లే ఇలా మంచి కలర్ వస్తాయి. ఇదిగోండి, ఇక్కడ మళ్ళీ రెండో వాయి కూడా వేగిపోయాయి, వీటిని కూడా తీసేస్తున్నాను. ఇంకా మనం ఈ చెక్కల్లో ఒక్క జీడిపప్పు వేసుకోవటం వల్ల మనకు పాయసం అంతా జీడిపప్పు వేసుకుంటే ఎక్కడైనా ఒక పప్పు తగిలితే ఆ పాయసం అంతా ఎంత రుచిగా ఉంటుందో ఈ చెక్క తిన్నంతసేపు కూడా మనకు ఆ జీడిపప్పు ఫ్లేవర్ అనేది తగులుతూనే ఉంటుంది. అంత బాగుంటుంది. నిజంగా అంటే నిజంగా చెప్తున్నాను, ఒక్కసారి మాత్రం వేసి చూడండి. అమ్మో జీడిపప్పు చాలా రేటు ఉంటాయి అనిపిస్తుందేమో కానీ ఇవాళ ప్రతి ఇంట్లో కూడా రైస్ తినని వాళ్ళు కూడా ఉంటారేమో కానీ జీడిపప్పు తినని వాళ్ళు ఉండట్లేదు. ప్రతి ఇంట్లో ఈ జీడిపప్పు పావు కేజీ అర కేజీ అలా ఉంటూనే ఉంటాయి. అయినా నేను ఒక యాభై గ్రాముల నుంచి డెబ్బై ఐదు గ్రాములు జీడిపప్పు వేసాను. అవి ఎక్కువ కాస్ట్ కిందకైతే ఏం రాదనే అనుకుంటున్నాను, మనం టేస్ట్గా తినాలి అనుకున్నప్పుడు. మనం జీడిపప్పుని అలా ముక్కలు చేసి వేసుకోవటం వల్ల కేజీన్నర బియ్య పిండిలో కూడా ఒక యాభై నుంచి సరే డెబ్బై ఐదు గ్రాములు వేసుకోండి. డెబ్బై ఐదు గ్రాములు జీడిపప్పుతో ప్రతి చెక్కలోనూ కూడా ఒక జీడిపప్పు ముక్క అయితే తగులుతూనే ఉంది. ఎక్కడన్నా ఒకదానికి లేదేమో కానీ దాదాపుగా అన్నిట్లో కూడా జీడిపప్పులు అయితే అన్నిట్లోనూ వచ్చాయి. ఇదిగోండి, మీకు చెక్క ఎంత మందం చేసుకోవాలన్నది చూపించలేదని ఇంక ఇక్కడ మీకు ఈ చెక్క చూపిస్తున్నాను. మరీ పల్చగా చేసుకోకూడదు చెక్కలు, అలాగే మరీ మందంగా చేసుకోకూడదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ మందం ఉండేలాగా చేసుకోండి. మనకి రెండు కేజీలు బియ్యం పిండి పిండి కలుపుకున్న తర్వాత పొయ్యి వెలిగించి కడాయి పెట్టుకున్న దగ్గర నుంచి ఈ చెక్కలు వేగటం మనకి ఒక గంటలో అయిపోతుంది. మనం రెండు కేజీలు బియ్యం పిండితో చెక్కలు చేసుకుంటే ఇంట్లో పది పదిహేను రోజులు చక్కగా ఇంట్లో అందరం కూడా తృప్తిగా తినచ్చు. ఇదిగోండి, ప్రతి చెక్కలో మీకు జీడిపప్పు కనిపిస్తుందా? అంతేనండి, ఎంతో టేస్టీగా మనకి జీడిపప్పు చెక్కలు అయితే రెడీ అయిపోయాయి. చక్కగా చెక్కలు పొంగి శనగపప్పు జీడిపప్పులతోటి నోట్లో వేసుకుంటే మొరమొరలాడుతూ భలే బాగుంటాయి. టీవీ దగ్గరికి వచ్చి ఒక ప్లేట్ పెట్టుకొని తిన్నామంటే ఎన్ని తిన్నాము, ఎలా తిన్నాము అన్నది తెలియకుండా తినేస్తాము. ఎవరికన్నా పెట్టినా కూడా మొహమాటానికి కూడా వదిలేరు, అంత బాగుంటాయి. ఈ చెక్కల్ని ఒక స్టీల్ క్యాన్లో కనుక స్టోర్ చేసుకున్నారు అంటే పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు మీకు ఎలాంటి రిమార్కు లేకుండా చేసిన రోజు ఎలా ఉన్నాయో లాస్ట్ రోజు వరకు కూడా అలాగే ఉంటాయి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. చేసిన తర్వాత ఎలా వచ్చాయి అన్నది కూడా మర్చిపోకుండా కమెంట్ చేయండి టేస్ట్. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మన ఛానల్ కూడా తొంభై వేలు సబ్స్క్రైబర్స్ దాటారు, వన్ ల్యాక్ త్వరలోనే కావాలని కోరుకుంటున్నాను మీ ఆదరాభిమానాలతోటి. Thank you for watching. Bye bye.